అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషమైన విషయం అయితే జరిగింది. అదేంటనేది మీ ముందుకు కూడా తీసుకురావాలని అయితే అనుకున్నా. అదేంటో మన బాబాయ్ చెప్తాడు, ఒకసారి విందాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషించిన రోజు అనుకుంటున్నాం. మా కొడుకైనటువంటి SRAVAN కుమార్ ఈరోజు ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు సత్యసాయి జిల్లా జాయింట్ సెక్రటరీగా అనౌన్స్ చేశారు. మరి ఇన్ని రోజులు తను ఆశ్రమం కోసం కావచ్చు, అవ్వాతాతల కోసం కావచ్చు, పిల్లల కోసం ఎంత సేవ చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇంకా మరి తన యొక్క సేవలను మరి వాళ్ళు గుర్తించి ఈ పదవి వచ్చినందుకు వారు రానున్నటువంటి రోజుల్లో కూడా చాలా కరప్షన్ లేని సమాజాన్ని, మరి క్రైమ్ లేని సమాజాన్ని సృష్టించడానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ వాళ్ళు గుర్తించి మరి పదవి అందజేశారు. మరి మా బాబు మరిన్ని పదవులు పొందాలని, అదేవిధంగా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ప్రజా సంక్షేమం కోసం మరిన్ని పదవులు పొందడానికి ఇది ఒక మొట్టమొదటి మార్గంగా మేము ఎంచుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా SRAVAN బాబు ముందు రోజుల్లో కూడా, రానున్న 2 రోజుల్లో కూడా మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటున్నాం. మరి మీ తర్వాత వీడియో మన ప్రెస్ మీట్ కావచ్చు, అదేవిధంగా చిన్న సన్మాన సభను కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఆ విషయాన్ని కూడా తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నాం.
Thank you.
Thank you so much.